పేద ప్రజలకు ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందిస్తున్న నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి డాక్టర్లు, సిబ్బందికి ప్రజలు సహకరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. గతంతో పోలిస్తే నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అనేక మార్పులు వచ్చాయని అన్నారు. మంగళవారం ఆమె జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలోని మాతా శిశు సంరక్షణ విభాగం, ఇతర విభాగాలను తనిఖీ చేశారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ నల్గొండ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయని, అంతేగాక సమర్థవంతులైన డాక్టర్లు ఉన్నారని, ఇరవై నాలుగు గంటలు కాకుండా నలభై ఎనిమిది గంటలు నిరంతరం పనిచేసేందుకు ఇక్కడ డాక్టర్లు సంసిద్ధులుగా ఉన్నారని అన్నారు. అంతేగాక ఎల్లవేళలా డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారని, సిజేరియన్ ఆపరేషన్లు చేస్తున్నారని, రేడియాలజిస్ట్ను కూడా డిప్యూటేషన్పై తీసుకోవడం జరిగిందని, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో ఉన్నంత మంది సిబ్బంది ఇక్కడ నియమించడం జరిగిందని తెలిపారు. అపారమైన సేవలు అందిస్తున్న డాక్టర్లకు, సిబ్బందికి ప్రజలు సహకరించాలని ఆమె కోరారు. కొన్ని కేసుల విషయంలో రోగులు, వారి సహాయకులు డాక్టర్లను, సిబ్బందిని పరుష పదజాలంతో దూషించడం వంటి సంఘటనలకు పాల్పడినట్లు తమ దృష్టికి వచ్చిందని, అలా కాకుండా డాక్టర్లను ఇబ్బంది పెట్టవద్దని ఆమె కోరారు. గతంతో పోలిస్తే నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అనేక మార్పులు వచ్చాయని అన్నారు. కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులు కొన్ని కేసుల విషయంలో డాక్టర్ల పట్ల దురుసుగా ప్రవర్తించిన సంఘటనలు జరిగాయని, అవి దృష్టిలో ఉంచుకొని జిల్లా ఎస్పీతో పాటు ఆసుపత్రిని సందర్శించినట్లు తెలిపారు. ఎవరూ చట్టాన్ని వారి చేతిలోకి తీసుకోవద్దని, ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో జరుగుతున్న సంఘటనల పట్ల జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉందని, విషయాన్ని అతి సూక్ష్మంగా పరిశీలిస్తున్నామని తెలిపారు. గడిచిన ఆరు నెలల నుండి ఆసుపత్రిలో చాలా మార్పులు వచ్చాయని, అందువలన ప్రజలు సంఘ వ్యతిరేక శక్తుల ప్రోత్సాహంతో ఎలాంటి దురుసు ప్రవర్తనకు పాల్పడకుండా డాక్టర్లకు, సిబ్బందికి సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ కొంతమంది కావాలని డాక్టర్లను, సిబ్బందిని వేధిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అలా చేయవద్దని ఆయన కోరారు. దేవరకొండలో సైతం ఇలాంటి సంఘటన జరిగిన సందర్భంగా కేసులు నమోదు చేయడం జరిగిందని, నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో కావాలని రెచ్చగొట్టి దాడులు చేసేవారిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేయడం, అలాగే ప్రభుత్వ సంస్థల్లోని ఫర్నిచర్ను ధ్వంసం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, నిబంధనల ప్రకారం నడుచుకోవడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఏర్పాటు చేయాల్సిన సెక్యూరిటీపై సమీక్షించడం జరిగిందని, ఇదివరకే ప్రభుత్వ ఆసుపత్రిలో పోలీస్ అవుట్పోస్టు నిర్వహిస్తున్నామని తెలిపారు. రోగులతో వచ్చిన వారు కాకుండా బయట వ్యక్తులు ఒక గుంపుగా వచ్చి ఇబ్బందులు పెట్టేందుకు ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, ఇకపై ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో నిఘాను తీవ్రతరం చేస్తామని, ఎవరైనా డాక్టర్లు, సిబ్బంది పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్, డీసీహెచ్ఎస్ మాతృనాయక్, జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి సూపరింటెండెంట్ అరుణశ్రీ, డాక్టర్లు తదితరులు ఉన్నారు.
ఈరోజు ఎస్పీ సార్, డిఎంహెచ్ఓ గారు, G G H superintendent doctor Aruna, G G H Nalgonda H O Ds వీళ్ళందరితో కలిసి ఈరోజు M C H ward, O P wards, M C H O P ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మనం ఆల్మోస్ట్ మన హెచ్సిహెచ్ పరంగా ఒక ఆరు వందల ఆరు వందల యాభై డెలివరీస్ ఆల్మోస్ట్ ఒక నెలకి ఇక్కడ నల్గొండలో చేస్తూ ఉన్నాము. జనరల్గా మన జీజీహెచ్లో వచ్చే రెఫరల్ కేసెస్ ఉంటాయండి. రెఫరల్ అంటే ఒక ఏరియా హాస్పిటల్, ఒక ఒక పిహెచ్సిలో ఒకవేళ దాని సమాధానం కానివి కేసెస్ మన జీజీహెచ్లోకి వస్తాయి. అది కూడా డాక్టర్ టీం అంతా ఎస్ఆర్స్ కావచ్చు, ఎండి ఆబ్గైన్స్ కావచ్చు, ఒక సిఎస్ఏ కావచ్చు, వీళ్ళు అందుబాటులో ఉండి వారి రోస్టర్ని పాటిస్తూ మేమంతా పై స్థాయి నుంచి డిసిహెచ్ఎస్ గారు ద్వారా, డిఎంహెచ్ఓ గారు ద్వారా అప్పుడప్పుడు ఆకస్మిక తనిఖీ, నేను పర్సనల్గా కూడా ఆకస్మిక తనిఖీలు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దాంట్లో ఎక్కడ కూడా మాకు మా దృష్టిలో వచ్చిన లోపాలని కూడా మేము వెంటనే దాన్ని సరి కూడా చేస్తూ ఉన్నాము. ఈ ఈరోజు ఈ జాయింట్ విజిట్ చేయడానికి ఉద్దేశం ఏంటంటే, కొన్ని కేసులో గతంలో జరిగిన కేసెస్లో ఆ పేషెంట్తో వచ్చిన అటెండర్ కావచ్చు, లేదా బయటే ఉన్న కొంత యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కావచ్చు, వాళ్ళు ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ని ఇంకా పెద్దగా చేస్తూ దాన్ని ఒక ఆపర్చునిటీ లాగా మా డాక్టర్స్ని, మా వైద్య శాఖ సిబ్బందిని హ్యారెస్ చేసుకోవడానికి ఒక దారిలాగా తీసుకుంటున్నారండి. అది తట్టుకునే ప్రసక్తియే లేదు. నేను జిల్లా పరిపాలన అధికారిగా చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్క నెలలో ఆల్మోస్ట్ టూ వీక్స్ అయినా, ఒక ప్రతి వీక్ అయినా మేము చాలా సూక్ష్మంగా, చాలా సుదీర్ఘ రివ్యూ చేస్తూ ఉన్నాము. గౌరవ్ హెల్త్ సెక్రటరీ గారు కూడా దాన్ని చాలా దగ్గర నుండి మానిటర్ చేస్తున్నాము. ఈ మానిటరింగ్ వల్లనే మన మన హెల్త్ ఇండికేటర్స్లో చాలా మటుకు ఆల్మోస్ట్ గత హాఫ్ ఇయర్ నుంచి చాలా ఇంప్రూవ్మెంట్ అయింది. బట్ ఇంత చేసేటప్పుడు కూడా అంటే నల్గొండ పబ్లిక్తో మా రిక్వెస్ట్ ఏంటంటే, బయట ఉన్న యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు ఏదో ప్రోత్సాహంతో ఇవి అన్నీ చేస్తూ ఉన్నారు, వాళ్ళ మాట నమ్మి మళ్ళీ ఇక్కడ ఉన్న డాక్టర్స్ని ఇబ్బంది దయచేసి పెట్టకూడదు.
నల్గొండ జీజీహెచ్కి విజిట్ చేయడం జరిగింది. నేను ఇంకా కలెక్టర్ మేడం కలిసి ఇవాళ విజిట్లో భాగంగా ఇక్కడ ఉన్న సెక్యూరిటీ సంబంధించి మనం మొత్తం రివ్యూ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రైవేట్ సెక్యూరిటీతో పాటు మా పోలీస్ తరపు నుంచి కూడా చాలా ఇక్కడ డిప్లాయ్మెంట్ చేస్తున్నాము. ఇక్కడ ఆల్రెడీ ఒక అవుట్ పోస్ట్ రన్ అవుతున్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ డాక్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. చాలా వరకు పేషెంట్స్తో వచ్చిన అటెండర్స్ కంటే ఎక్కువ బయట కొంతమంది ఎక్స్టార్షన్ లేకపోతే డాక్టర్స్ని హరాస్ చేయడానికి ఒక బ్యాచ్ లాగా తయారైందని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా కావాలని దాన్ని పెద్దగా చేసి డాక్టర్స్ని హరాస్ చేయడము, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకొని సెటిల్మెంట్ చేయడం, ఇట్లాంటివన్నీ సపరేట్గా ఒక అలా తయారవుతుందని చెప్తున్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం దేవరకొండలో ఒక ఇద్దరు ముగ్గురిని ఐడెంటిఫై చేసినాము. వాళ్ళ మీద మనం లాస్ట్ టైం ఇన్సిడెంట్ అయినప్పుడు కూడా ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అదేవిధంగా నల్గొండలో కూడా ఉంది కాబట్టి ఉంది అని చెప్తున్నారు కాబట్టి మేము ఇప్పుడు మా పోలీస్ తరపు నుంచి కూడా వాళ్ళ మీద నిఘా అనేది మనం స్టార్ట్ చేయడం జరుగుతున్నది. ఎటువంటి ఇన్సిడెంట్ అయినా కూడా పేషెంట్స్ ఇక వాళ్ళ అటెండర్స్ తరపు నుంచి వాళ్ళు ఎక్కువ- వాళ్ళకి ఒకవేళ ఏమైనా లీగల్గా అన్యాయం జరిగింది, లేకపోతే ఏమైనా క్రిమినల్ మ్యాటర్ అయితే మాత్రం తప్పనిసరిగా పోలీస్ స్టేషన్కి రావాలి. కానీ అనవసరంగా డాక్టర్స్ని హరాస్ చేయడము, లేకపోతే డాక్టర్స్ మీద ఫోర్స్ యూటిలైజ్ చేయడము, లేకపోతే పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం, ఇట్లాంటివి చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇట్లాంటి బ్యాచ్ ఏమైనా ఉంటే కూడా we will take very very strict action అండి. వాటిని అసలు మనం వదిలే ప్రసక్తే లేదు. ఆల్రెడీ దేవరకొండలో రెండు ఇద్దరి మీద స్టార్ట్ చేసినాము. ఇప్పుడు నల్గొండలో also we will work out. My request to the doctors here also కూడా, ఎటువంటి మీకు ఎటువంటి హరాస్మెంట్ అయినా కూడా ఎమ్మటే మా పోలీస్ వాళ్ళని అప్రోచ్ అవ్వండి. We are more than we are willing we are willing and we will also definitely take very strict actions against the persons who are doing any form of harassment to the doctors here. Thank you.